Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా నిన్న బాధ్యతలు స్వీకరించారు. అదే సమయంలో ఐదు సంతకాలు ఆయన ఏవైతే ముందు నుంచి చెప్తున్నారో, mega D S C, land titling act రద్దు, పెన్షన్ల పెంపు, అన్న క్యాంటీన్ల పునఃప్రారంభం, ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ వీటికి సంబంధించి సంతకాలు చేశారు. వీటి మీద ఇవాళ పేపర్లో ఎట్లా ప్రజెంట్ చేశారనేది మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు పత్రిక చూద్దాం. ఈనాడు బ్యానర్ ఐటమ్ ఇచ్చింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే మెగా డిఎస్సి మీద chandrababu తొలి సంతకం చేశారు. అట్లాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. పెన్షన్లు నాలుగు వేలకు పెంచుతూ మూడో సంతకం. నైపుణ్య గణన మీద రిపీట్ చేస్తారు, నైపుణ్య గణన మీద నాలుగో సంతకం. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ ఐదో సంతకం. మొత్తం ఈ ఐదు సంతకాలు చేశారు. నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఆయన వేద పండితుల పూజలు ఆశీర్వచనాల మధ్య బాధ్యతలు తీసుకున్నారు. ఈ ఐదు హామీల మీద సంతకాలు చేసిన తర్వాత ఆయన కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో సమావేశం అయ్యారు. జస్ట్ కొద్ది నిమిషాలు క్లుప్తంగా, చాలా క్లుప్తంగా, చాలా సూటిగా ఆయన హెచ్చరికపూర్వకంగా కూడా మాట్లాడారు వీళ్ళతో. వీళ్ళంతా కూడా కలవటానికి వచ్చారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అఖిల భారత సర్వీసుల గౌరవాన్ని కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు దెబ్బతీశారు అని చెప్పి వాళ్ళ తీరు మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే చాలా అంటే chandrababu naidu గారు గతంలో కంటే భిన్నంగా ఉన్నారంటానికి ఈ సమావేశం ఒక నిదర్శనం. ఆ సమావేశంలో ఆయన నాకు జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడట్లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ రాష్ట్రానికి ఎవరెవరు జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా మారి ఆయన అవినీతి అక్రమాలతో పాలు పంచుకొని ఈ రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర భవిష్యత్తును కొల్లబొరిచారో అలాంటి వాళ్ళందరి మీద కూడా విచారణ జరుగుతుందని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది chandrababu naidu గారు ఇంతకు ముందులా లేరు. ఖచ్చితంగా ఈ ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళందరినీ వెంటాడతారంటంలో ఎలాంటి సందేహం లేదని అనిపిస్తూ ఉంది. అట్లాగే ఈ వాసుదేవరెడ్డి అని ఉన్నాడు. ఈ వాసుదేవరెడ్డి గతంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి ఎండీగా పనిచేస్తున్నారు. ఈయన ఐఆర్టీఎస్ అధికారి, డెప్యుటేషన్ మీద వచ్చాడు. సొంత సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి తెచ్చిపెట్టుకున్నాడు. మద్యం విషయంలో కొత్త పాలసీ తీసుకొచ్చి యథేచ్ఛగా దోపిడీ చేయడానికి ఇతన్ని తెచ్చిపెట్టుకున్నారు. ఇతను ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే డాక్యుమెంట్స్ కీలకమైన ఫైళ్ళు తీసుకొని వెళ్ళిపోయాడు హైదరాబాద్కి. దీని మీద సిబిఐ సిఐడి వాళ్ళు విచారణ జరిపారు. విచారణ జరిపి ఇతని మీద కేసు కూడా ఫైల్ చేశారు. ఈ కేసులో ఈయన బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు ఇతనికి బెయిల్ తిరస్కరించింది, మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఈ సందర్భంగా సిఐడి న్యాయవాది కూడా ఇతనికి బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు, ఇవ్వద్దని చెప్పి చెప్పారు. ఇతని దగ్గర ఆరు కేజీల బంగారం కొన్న రసీదులు దొరికినాయి. ఈ కేసు పద్దెనిమిదో తారీఖు వాయిదా వేశారని చెప్పి ఈ వార్తలో రాశారు. అట్లాగే ఇంకొక కీలకమైన వార్త అండి ఇది. యాక్చువల్గా ఇది ఒక చిన్న హెడ్డింగ్ ఇచ్చి లోపలికి ఇండికేటర్ ఇచ్చారు లోపల పేజీల్లోకి. ఇదేంటంటే రాష్ట్రానికి B P C L refinery project, Bharat Petroleum Corporation వాళ్ళది రిఫైనరీ ప్రాజెక్ట్ ఒకటి యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ ఒకటి రాష్ట్రానికి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి రాశారు. మనం గత ఐదేళ్లుగా ఇలాంటి వార్తలు చూడాల. ఇలాంటి వార్తలకి ఆంధ్రులు మొహం వాసిపోయి ఉన్నారు. రాష్ట్రానికి ఓ భారీ పెట్టుబడి వస్తుంది, రాష్ట్రానికి ఓ భారీ పరిశ్రమ వస్తుందనే వార్తలు ఐదేళ్లుగా చూడాల. ఎంతసేపు బటన్ నొక్కుడు లేదంటే అరాచకాలకు సంబంధించిన వార్తలే చూసాం. ఈ కంపెనీ ఈ కంపెనీ కోసం, ఈ రిఫైనరీ కోసం ఇది ఇప్పుడు కాదు, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రెండు రోజులకే ఒక వార్త వచ్చింది, జాతీయ మీడియాలో వచ్చింది. ఏంటంటే ఈ బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ పెద్ద ప్రాజెక్టు, యాభై వేల కోట్ల విలువైన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కోసం గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పోటీ పడుతున్నాయని చెప్పి ఈ మూడు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందని chandrababu గెలిచిన వెంటనే ఒక జాతీయ పత్రికలో వార్త వచ్చింది. దానికి ఫాలోఅప్గా ఈనాడులో ఇవాళ వచ్చిన వార్త ఏంటంటే సంస్థ యాజమాన్యంతో ఆల్రెడీ అధికారులు, ఆంధ్రప్రదేశ్కి చెందిన అధికారులు చర్చలు జరుపుతున్నారు. వాళ్ళు ఏవో కొన్ని ప్రోత్సాహకాలు అడిగారంట. మధ్యప్రదేశ్లో ఈ ప్రాజెక్ట్ పెట్టినప్పుడు ఆ ప్రభుత్వం అక్కడ ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంతో పాటు ఇంకేదో కొన్ని ప్రోత్సాహకాలు ఇచ్చింది. అలాంటివి మాకు ఇస్తే మేము పెట్టడానికి సుముఖంగా ఉన్నామని చెప్పి ఆ కంపెనీ ప్రతినిధులు చెప్పారనేది ఈ వార్త. సో chandrababu రాకతోనే ఒక భారీ పరిశ్రమ వచ్చిందనుకోవాలి. ఇది కనుక వస్తే కనుక ఖచ్చితంగా ఇందులో పదివేల ఉద్యోగాలు కూడా ఉంటాయి కాబట్టి రాష్ట్రానికి మేలు చేసేది అవుతుంది. ఆ తర్వాత ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేస్తారా అంటూ ఒక స్పెషల్ స్టోరీ రాశారండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాజకీయ నేతలకు పునరావాస కేంద్రంగా మారింది. ఇటీవల గ్రూప్ వన్ నియామకాల్లో చాలా అవకతవకలు జరిగినాయని చెప్పి ఇందులో రాసుకొచ్చారు. దీనికి ఈ ప్రభుత్వం నియమించిన గౌతమ్ సవాంగ్ కావచ్చు, గతంలో పనిచేసిన సీతారామాంజనేయులు కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారు, నిబంధనలను ఉల్లంఘించారు. అట్లాగే గతంలో చైర్మన్గా ఉన్న ఉదయ భాస్కర్ని నిత్యం వేధింపులకు గురి చేశారు. గ్రూప్ వన్ నియామకాల్లో అక్రమాలకు తోడ్పడ్డారు అని చెప్పి ఒక కథనం రాశారు. హైకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన నూట అరవై రెండు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి భర్తీ విషయంలో కూడా వీళ్ళు నిబంధనలు హైకోర్టు ఆదేశాలను ఉల్లంఘించి మరీ భర్తీ చేశారని ఇది రాశారు. ఈ ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి రాశారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఎమ్మెల్సీల సమావేశంలో మాట్లాడుతూ ఐదేళ్లు కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే ఐదేళ్లు గడిచిపోయాయి, అసలు ఇంత తొందరగా అయిపోయాయి అన్నట్టుగా మాట్లాడుతూ ఇంకో ఐదేళ్ళు కూడా జస్ట్ కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తే అయిపోతాయి, మనం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఫుల్ ఛార్జ్ అయ్యి మనం మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయన మాట్లాడారు. ఆ వార్తనిచ్చారు.
తర్వాత పెన్షన్దారుల మీద వరాల జల్లు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇతర వర్గాలకు అందే పెన్షన్ నాలుగు వేలకు పెంచారు chandrababu naidu. దివ్యాంగులకు అంటే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు పెన్షన్. వీళ్ళ పెన్షన్ ఇంకా బాగా పెంచారు. వీల్ చైరు, తీవ్ర అనారోగ్యంతో మంచాన ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. కిడ్నీ తలసేమియా బాధితులకు పదివేల రూపాయలు. ఈ పథకం పేరు కూడా ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. అన్న క్యాంటీన్లు పునఃప్రారంభమవుతున్నాయి. మొత్తం అరవై మూడు అన్న క్యాంటీన్ భవనాలు చిన్నాభిన్నం అయిపోయాయి, శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. నూట పంతొమ్మిది భవనాలనేమో ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వేర్వేరు శాఖలకు కేటాయించింది, శాఖల అవసరాల కోసం కేటాయించింది. ఇప్పుడు వీటన్నిటి కోసం మళ్ళీ కొంత మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత రోజా మీద ఒక మంచి వార్త, సిఐడికి ఫిర్యాదు చేశారండి. ఆర్డి ప్రసాద్ అనే అతను ఈ దీనికి సంబంధించి ఆడుదాం ఆంధ్ర, రోజా పర్యాటక క్రీడల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. దీనిలో రోజా, శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇద్దరు కలిసి వంద కోట్లు నొక్కేశారని సిఐడి ఫిర్యాదు చేశారు. ఈ కేసు కనుక సిఐడి టేకప్ చేస్తే రోజా మెడకి ఉచ్చు వేసినట్టు అవుతుంది. ఇక పౌర విమానయాన శాఖ మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖపట్నం సమీపంలోని భోగాపురం ఎయిర్పోర్ట్ని రికార్డు స్థా సమయంలో పూర్తి చేసేస్తాం, వేగంగా ఈ పనులు పూర్తి చేసి అట్లాగే విజయవాడ, తిరుపతి విమానాశ్రయాలకు జాతీయ అంతర్జాతీయ విమాన సర్వీసులు కూడా పెంచే విధంగా చర్యలు తీసుకుంటాం. విజయవాడ ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీని పెంచుతాం. ఎందుకంటే పక్కనే అమరావతి రాజధాని నిర్మాణ పనులు కూడా మొదలవుతాయి కాబట్టి ఆ ఎయిర్పోర్ట్కి తాకిడి కూడా పెరిగే అవకాశం ఉంది. గతంలో మనం chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రోజుకు నలభై నుంచి నలభై ఐదు సర్వీసులు తిరిగినాయి విమాన సర్వీసులు గన్నవరం ఎయిర్పోర్ట్కి. ఆ తర్వాత chandrababu మొన్న మొన్నటి దాకా కూడా ఆ నలభై నలభై ఐదు కాస్త జగన్మోహన్ రెడ్డి గారు కాలు పెట్టడంతోనే పది పన్నెండుకు పడిపోయింది. సో మళ్ళీ కూడా ఆ ఎయిర్పోర్ట్లో సర్వీసులు కనెక్టివిటీ పెంచుతా అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు అన్నారు. ఇవాళ విశాఖపట్నానికి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు, ఆ వార్త ఒకటి ఇచ్చారు. తర్వాత మొత్తం డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అవుతున్నాయని చెప్పి ఈ ఐదు సంతకాల గురించి రాస్తూ ఇందులో నిరుద్యోగుల ఆవేదనను అర్థం చేసుకున్నామని చెప్పి chandrababu naidu గారు అన్నారు. అట్లాగే నిరుద్యోగులంతా కూడా chandrababu naidu గారికి అభినందనలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకం చేశారు chandrababu naidu గారికి. ఉద్యోగాలు ఒకసారిగా పదహారు వేల ఉద్యోగాలు ప్రకటించినందుకు, భర్తీకి నోటిఫికేషన్ ఇస్తున్నందుకు. అలాగే లాయర్లు కూడా chandrababu నాయుడుకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు. కొన్ని చోట్ల పాలాభిషేకం కూడా చేశారు. వీళ్ళు ఎందుకు చేశారా అంటే ఈ land titling act land titling యాక్ట్ని రద్దు చేసినందుకు లాయర్లు కృతజ్ఞత తెలిపారు. దానికి సంబంధించి ఒక ఫోటో కూడా వేశారు ఈనాడులో.
తర్వాత ఈ అఖిల భారత సర్వీసుల గౌరవాన్ని దెబ్బతీశారనే విషయంలో ఆయన కొంతమంది అధికారులకి ఇండైరెక్ట్గా హెచ్చరికలు జారీ చేశారు. మొదటిసారి chandrababu ఇలా మాట్లాడుతున్నారు అని అధికారులంతా కూడా నిశ్చేష్టులయ్యారంట. పుష్పగుచ్చాలతో కలవటానికి వచ్చిన వాళ్ళని కూడా కలవడం లేదు. విడిగా కలవటానికి వచ్చిన శ్రీలక్ష్మి, విడిగా కలవటానికి వచ్చిన సీతారామాంజనేయులు వీళ్ళందరినీ కూడా పంపించేశారు. అందరితో పాటే వాళ్ళు వచ్చారు. కొంతమంది ఇచ్చిన బొకేలు కూడా ఆయన తీసుకోలేదు, వాళ్ళ మొహాలు చూడటానికి కూడా ఇష్టపడలేదని చెప్పి మనకి సమాచారం. అలాగే అయ్యన్నపాత్రుడు గారు జూనియర్లకి, ఆయనకు మంత్రి పదవి రాలేదు, సీనియర్ తర్వాత ఫైటర్గా ఐదేళ్లు గట్టిగా ఫైట్ చేశారు. ఆయనకు రాకపోవటం మీద తెలుగుదేశం కార్యకర్తల్లో కొంత ఆవేదన ఉంది. అయితే ఆయన మాత్రం దాన్ని స్పోర్టివ్గా తీసుకున్నట్టు కనపడతా ఉంది. జూనియర్లకు మంత్రి పదవులు ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నా అన్నాడు. పైగా ఆయన ఏమన్నారంటే, ఎనభై మూడులో నాకు ఎన్టీఆర్ గారు మంత్రి పదవి ఇచ్చినప్పుడు నాకు ఇరవై ఏడు సంవత్సరాలు, అప్పుడు మరి సీనియర్లు అందరిని వదిలేసి జూనియర్ అయిన నన్ను తీసుకున్నారు కదా, యువకుడైన నన్ను తీసుకున్నారు కదా, అట్లాగే యువకులకు అవకాశం రావాలి, దాన్ని స్వాగతిస్తున్నాం అని చెప్పి అన్నారు. అయితే ఆయన ఇంకో మాట అన్నారు, కొంతమంది పోలీస్ అధికారులు చాలా దారుణంగా బిహేవ్ చేశారు, అలాంటి వాళ్ళని chandrababu naidu గారు వదిలినా మేము మాత్రం వదిలిపెట్టం, వాళ్ళ సంగతి తేలుస్తామని చెప్పి అన్నారు. తర్వాత ఇంకో కీలకమైన వార్త ఏంటంటే, మండల కేంద్రాలు పట్టణాల్లో రిమోట్ వర్క్ స్టేషన్లు పెడతామని చెప్పి chandrababu naidu గారు నిన్న చెప్పారు. ఇంట్లోనే ఉంటూ పని చేసుకునేలాగా ఒక ప్రణాళిక రూపొందించి వర్క్ ఫ్రమ్ హోమ్కి అవసరమైన సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని chandrababu naidu గారు చెప్పారు. తర్వాత వెంకయ్యనాయుడు గారు స్వాతంత్రోద్యమం తర్వాత అమరావతి ఉద్యమం అంత గొప్పదని చెప్పి నిన్న విజయవాడ సమీపంలో గన్నవరం దగ్గర ఉన్న ఆయన స్వర్ణభారతి ట్రస్ట్ కార్యక్రమంలో అనుకుంటా ఆయన మాట్లాడారు. ఉంగుటూరు మండలం స్వర్ణభారతి ట్రస్ట్ స్వయం ఉపాధి శిక్షణ పూర్తి చేసుకున్న యువతకు ధ్రువపత్రాల పంపిణీ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన ఏమంటారంటే, ఇష్టపడ ఇష్టపడిన పనిని కష్టపడి చేసుకుంటూ పోతే ఫలితం ఎప్పుడు కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. దీనికి ఉదాహరణ అమరావతి ఉద్యమం. పదహారు వందల ముప్పై ఒక్క రోజులు శాంతియుతంగా ఉద్యమించడం చాలా గొప్ప విషయం. ఆటంకాలు ఎదుర్కొని పట్టుదలతో ముందుకు సాగారు. రాష్ట్రానికి రాజధాని ఒకటే ఉండాలి అని చెప్పి ఆయన చాలా అంటే అమరావతి ఉద్యమకారులను పొగుడుతూ మాట్లాడారు. కాకపోతే ఒక చిన్న అసంతృప్తి ఏంటంటే, గతంలో ఆయన మాట్లాడాలి అమరావతి గురించి. ఒకవేళ ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు మాట్లాడ మాట్లాడుకోవటానికి మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఉపరాష్ట్రపతి పదవి నుంచి దిగిపోయిన తర్వాత అయినా ఒకసారి ఈ ఉద్యమం గురించి, లేదంటే ఈ ఉద్యమకారులకి వాళ్ళలో స్థైర్యాన్ని పెంచే విధంగా ఆయన ఎప్పుడు బహిరంగ ప్రకటనలు ఇవ్వలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం మారి మళ్ళీ అమరావతి అంతా కూడా సెటరైట్ అవుతున్న సమయంలో ఇప్పటికైనా మాట్లాడారు ఆయన, అది చాలా సంతోషకరం. ఇక చాలామంది ట్విట్టర్ వేదికగా chandrababu naidu గారిని ప్రశంసించారు. ఆయన దార్శనికత రాష్ట్రానికి అవసరం అని చెప్పి రాజకీయ, సినిమా, క్రీడా ప్రముఖులందరూ కూడా శుభాకాంక్షలు తెలిపారు. వీళ్లలో వెంకయ్యనాయుడు గారు, రాజ్నాథ్ సింగ్ గారు, పీయూష్ గోయల్ గారు, కేంద్ర మంత్రి జైశంకర్, తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, సురేష్ ప్రభు, నోబెల్ బహుమతి గ్రహీత కైలాష్ సత్యార్థి, సోమ సామాజికవేత్త సునీత కృష్ణన్ వీళ్ళంతా కూడా ఉన్నారు. అట్లాగే American consul general Jennifer Larson, Tamilisai Soundararajan ఉన్నారు. ఇక సినిమా నటుడు సోను సూద్, అనిల్ కుంబ్లే, క్రికెటర్ అనిల్ కుంబ్లే, బోనీ కపూర్ వీళ్ళంతా కూడా chandrababu naidu గారికి అభినందనలు తెలిపారు. కూటమి విజయం మీద అమెరికాలోని కొలరాడో రాష్ట్రంలో విజయోత్సాహం అంటూ ఒక మంచి వార్త, ఒకటి పెద్ద వార్త ఇచ్చారు, ఫోటోతో కూడిన వార్త ఇచ్చారు. అమెరికాలో ప్రవాసాంధ్రులంతా కూడా అక్కడ ఉత్సవాలు చేసుకున్నారు. తర్వాత chandrababu naidu గారు తిరుపతిలో పూజలు చేసిన ఫోటో ఒకటి వేశారు. సకుటుంబ సమేతంగా మంత్రి లోకేష్, బ్రహ్మణి, chandrababu naidu గారు, భువనేశ్వరి, ఆయన మనవడు దేవాంశు వీళ్ళంతా కూడా వెళ్ళారు. ఇక్కడ టీటీడీని ప్రక్షాళనకు టీటీడీని ప్రక్షాళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పైరవీల కోసం వెంకటేశ్వర స్వామి పేరును వాడుకున్నారు. వీళ్ళందరి మీద కూడా అక్రమాలు, అవినీతికి పాల్పడిన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన మాట్లాడారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మిస్తామని చెప్పి అన్నారు ఆయన. ఇక అమరావతిలో సచివాలయానికి బాధ్యతలు తీసుకోవడానికి chandrababu naidu గారు వచ్చినప్పుడు అమరావతిలో అపూర్వ స్వాగతం పలికారు. chandrababu వాహన శ్రేణి సాగే మార్గం మొత్తం రోడ్ల మీద పుష్పాలతో అలంకరించారు, పుష్పాలమయం చేసేశారు. వేలాది మంది మహిళలు, రైతులు, యువత అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి chandrababu మీద పూలు చల్లుతూ దారి పొడుగునా, సీడ్ యాక్సెస్ రోడ్డు పొడుగునా ఆయన మీద పూలు పూలు చల్లుతూ ఘన స్వాగతం పలికారని చెప్పి రాశారు. మొత్తం ఐదు కిలోమీటర్ల మేర పూల బాట పరిచారు రోడ్డు మీద. వెంకటపాలెం క్రాస్ నుంచి సెక్రటేరియట్ వరకు టన్నుల కొద్దీ బంతి పూలు తీసుకొచ్చి chandrababuకి స్వాగతం పలికారు. అట్లాగే హారతులు ఇచ్చారు మహిళలు. చాలామంది ఈ రోజుతో మా దరిద్రం పోయింది, మళ్ళీ మాకు మంచి రోజులు వచ్చాయి, అమరావతికి మంచి రోజులు వచ్చాయి, రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పి ఈ సందర్భంగా చాలామంది సంతోషం వ్యక్తం చేశారు. ఒక రకమైన ఉత్సాహం అయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్రం రాష్ట్ర ప్రజల్లో కూడా ఉత్సాహం తొణికి తొణికిసలాడుతూ ఉంది. ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. తర్వాత ఇంకో ముఖ్య వార్త ఏంటంటే బిజినెస్ పేజ్లో ఈనాడులో అదానీ గ్రూప్ పెన్నార్ సిమెంట్స్ను అదానీ గ్రూప్ టేక్ ఓవర్ చేసింది. పదివేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లకు ఈ కొనుగోలు చేసింది అదానీ గ్రూప్. అంబు అదానీ గ్రూప్కి చెందిన అంబుజా సిమెంట్స్ పెన్నా సిమెంట్స్ను కొనుగోలు చేసింది. దీంతో మొత్తం అంబుజా సిమెంట్స్ పద్నాలుగు మిలియన్ టన్నుల వార్షిక సిమెంట్ ఉత్పత్తి సామర్థ్యం పెంచుకుంది. దీనికి వచ్చేసి మొత్తం పెన్నార్కి సంబంధించి నాలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్లాంట్లన్నీ కూడా టేక్ ఓవర్ చేసినట్టు అయిపోయింది. దక్షిణాది రాష్ట్రాలతో పాటు శ్రీలంకలో కూడా మార్కెట్ వాటా పెంచుకోబోతోంది అదానీ. ఈ పెన్నార్ ప్రతాపరెడ్డి వంద పర్సెంట్ వాటాలను అదానికి అమ్మేసినట్టుగా ఈ వార్త ఉంది. ఈ పెన్నార్కు వచ్చేసి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, రాజస్థాన్లో సిమెంట్ యూనిట్స్ ఉన్నాయి. తర్వాత ఇంకో బాదుడు కార్యక్రమం ఒకటి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మొదలుపెట్టింది. ఇప్పటికే టోల్ ట్యాక్సులతో తాట తీస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫోన్ నెంబర్కి ఫీజు, ఫోన్ నెంబర్కి ఏడాదికి ఇంత అని ఒక ఫీజు వసూలు చేయాలని చెప్పి దీన్ని కూడా ఆపరేటర్లకే ఈ బాధ్యతను అప్పచెప్పాలనే ఒక ప్రతిపాదన అయితే ట్రాయ్ పరిశీలిస్తూ ఉంది. ఇది కనుక వస్తే ఫోన్ వాడే వాళ్ళంతా కూడా నెంబర్కి ఎంతో కొంత ఫీజు ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది ఏడాదికి ఎంత అని చెప్పి. రీఛార్జ్ చేసినా చేయకపోయినా కూడా ఇలాంటి కొన్ని వినియోగంలో లేని నెంబర్లు అయితే వాటిని రద్దు చేయాలి. అలా రద్దు చేయకపోతే ఆపరేటర్ల మీద కూడా జరిమానా విధించాలని ట్రాయ్ ఆలోచిస్తుందని చెప్పి ఒక వార్త రాశారు. ఇది ఈనాడుకు సంబంధించి. ఇక సాక్షి చూద్దాం. సాక్షిలో కూడా ఐదు సంతకాలది బ్యానర్ ఇచ్చారు. అదే సమయంలో ఇంకో పక్క బ్యానర్లో నిబ్బరంతో నిలబడదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఎమ్మెల్సీల సమావేశంలో ఆయన చెప్పింది రాశారండి. ఇందులో ఇంకో విచిత్రమైన వార్త ఏంటంటే, హాస్యాస్పదమైన వార్త కూడా, ఆయన సిపిఎస్ రద్దు చేస్తానని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయలేదు. దాని మీద ఉద్యోగులు చాలా నిరాశపడ్డారు. దాని ప్లేస్లో జీపీఎస్ అని ఏదో ఒకటి తెచ్చారు. దాన్ని ఉద్యోగులు కూడా అంగీకరించలేదు. ఇప్పుడు కేంద్రం వాళ్ళు ఈ జా ఈ పెన్షన్ స్కీమును చూసి ఇన్స్పైర్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి స్కీమును చూసి దాన్ని జాతీయ స్థాయిలో ప్రవేశపెడితే ఎట్లా ఉంటుంది అనేది ఆలో ఆలోచిస్తున్నారు. వైఎస్ జగన్ తీసుకొచ్చిన గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఆదర్శంగా కేంద్రం అడుగులేస్తుంది. జాతీయ పెన్షన్ స్కీమ్లో మార్పులకు కేంద్రం ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ చేసిన సిఫార్సుల్లో జగన్ తెచ్చిన జీపీఎస్లో నిర్ణయాలే అధికంగా ఉన్నాయి. బేసిక్ వేతనంలో యాభై శాతం తగ్గకుండా పెన్షన్ ఇస్తాం, సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తీసుకొచ్చిన వైఎస్ఆర్సీపీ సర్కార్ అని చెప్పి రాశారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు లోపల పేజీల్లో అన్నారు. ఒకసారి చూద్దాం అది కూడా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్సీల సమావేశంలో మాట్లాడుతూ, కళ్ళు మూసి కళ్ళు తెరిసేలోపు ఐదేళ్ళు అయిపోయినాయి, ఏం బాధపడద్దు, మళ్ళీ కళ్ళు మూసి కళ్ళు తెరుద్దాం, రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది అని చెప్పి మాట్లాడారండి ఆయన. అట్లాగే chandrababu naidu పాపాలు పండుతూ ఆల్రెడీ తప్పులు మొదలుపెట్టాడు. శిశుపాలుడికి వంద పాపాలు అయ్యాక శ్రీకృష్ణుడు వచ్చి శిశుపాలుడిని చంపేశారు. అట్లాగే తొందర తొందరగా ఎరోడ్ అవుతున్నాయి పాపాలన్నీ కూడా అని చెప్పి అన్నాడు. మరి ఇంతగా ఈ వారం రోజుల్లోనే ఏం పాపాలు ఆయన బాధ్యతలు తీసుకుంది కూడా నిన్నే, మరి ఇరవై నాలుగు గంటలు ఆయన ఏం పాపాలు చేశాడో అర్థం కాలేదు. తర్వాత ఈయన ఏమంటాడంటే, ప్రత్యేక హోదా గురించి chandrababu naidu అడగలేదు అంటాడు. అసలు నువ్వు ఐదేళ్ళు ఏం గడ్డి బీకావు? ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు గడ్డి బీగుతా కూర్చున్నాడా? నాకు గెలిపిస్తే నేను ప్రత్యేక హోదా కేంద్రం మెడలు వంచి తెస్తా అని చెప్పి వాగ్దానం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలిచిన తర్వాత వెళ్ళి మోడీ అమిత్ షా నడుములు పట్టుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక హోదా అనేదాన్ని తీసుకొచ్చాడు. సరే, దీని గురించి మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. ఇలాంటి చాలా మాటలు మాట్లాడారు ఈయన.
తర్వాత వాసుదేవరెడ్డి వాసుదేవరెడ్డికి సంబంధించి హైకోర్టు అతనికి బెయిల్ తిరస్కరిస్తే మధ్యంతర బెయిలు వీళ్ళు ఏం రాసుకొచ్చారంటే, వీళ్ళు డిఫరెంట్ వెర్షన్ రాశారండి. వాసుదేవరెడ్డి కేసులో పూర్తి వివరాలు ఇమ్మని సిఐడికి హైకోర్టు ఆదేశించింది, పద్దెనిమిదికి వాయిదా వేసింది అని చెప్పి కొంచెం డిఫరెంట్, మామూలుగా సాక్షి యథావిధిగా సాక్షి ప్రజెంటేషన్ అయితే చేశారు. ఇక ఈ అనిల్ కుమార్ యాదవ్ అనే ఆయన కూడా కక్ష సాధింపు ఉండదంటూనే దాడులా అని నెల్లూరులో తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ప్రెస్ మీట్లో మాట్లాడారండి. ఈయన ఏమంటారంటే, పల్నాడులో ఈయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళంతా అందరి మీద కూడా తెలుగుదేశం వాళ్ళు దాడులు చేస్తున్నారంట. ఇది కూడా మనం మళ్ళీ మాట్లాడాల్సిన విషయమే ఇది కూడా. ఎందుకంటే ఈయన సామాజిక వర్గానికి చెందిన చంద్రయ్య, జల్లయ్య లాంటి యాదవ నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని నడి రోడ్డు మీద హత్యలు చేస్తే, గొంతు కోసి చంపితే అప్పుడు యాదవుల మీద దాడి చేసినట్టు కాదా, యాదవుల్ని అరాచకం చేసినట్టు కాదా? ఇప్పుడు ఎక్కడా దాడులు జరగట్లేదు, ఏదో ఒకటి రెండు చిల్లర మల్లర సంఘటనలు జరిగితే దానికి కులం రంగు పూసాడు ఈ వరాంగుటాన్ అనిల్ కుమార్ యాదవ్. సో దీని గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇక కూటమి ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిందే అని చెప్పి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రెస్ మీట్ను కూడా వేశారండి. ఆయన పదవి బాధ్యతలు స్వీకరించి ఒక్కరోజు అయింది, ఒక్కరోజులోనే అమలు చేయాలని చెప్పి మొదలుపెట్టింది. అప్పటికే ఐదు సంతకాలు చేశారు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది. పోక్సో కేసులో ఆయన అరెస్ట్ చేయాలని బెంగళూరు కోర్టు ఆదేశించింది. సిఐడి అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా కర్ణాటక హోంమంత్రి చెప్పారు. ఈ యడ్యూరప్పకి ఎనభై ఒక్క సంవత్సరాలండి. ఈయన వచ్చేసి ఈయన ఇంట్లో పదిహేడేళ్ల కుమార్తె మీద, ఈయన వచ్చేసి ఒక పదిహేడేళ్ల అమ్మాయి మీద లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆమె తల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఆయన ఈ ఆరోపణల్ని ఖండించారు, చట్టపరంగా ఎదుర్కొంటా అన్నారు. మనం చూస్తే ఈ ఫిర్యాదు చేసిన మహిళ పాపం ఆవిడ గతం గత నెలలోనే ఊపిరితిత్తుల క్యాన్సర్తో చనిపోయారు. ఆమె వాంగ్మూలాన్ని అంతకుముందే పోలీసులు రికార్డ్ చేశారు కాబట్టి మరి ఇది ఏమవుతుందో చూడాలి. యడ్యూరప్ప బయటపడే అవకాశాలు చాలా తక్కువగానే ఉండొచ్చు. ఈ కర్ణాటకలో మొన్న మనం చూసాం, రేవణ్ణ, దేవగౌడ కొడుకు రేవణ్ణ, ఆయన కొడుకు ప్రజ్వల్ రేవణ్ణ, వీళ్ళంతా కూడా ఈ ప్రజ్వల్ రేవణ్ణ అయితే మూడు నాలుగు వందల మంది అమ్మాయిల మీద లైంగిక అరాచకాలకు పాల్పడ్డాడని చెప్పి వీడియోలు తీశాడని చెప్పి వచ్చినాయి వార్తలు వచ్చినాయి. కర్ణాటకలో ఇది రెండో కేసు, సంచలనమైన కేసు. చూడాలి ఈ కేసు ఏమవుతుందనేది. ఇక మామూలుగా యథావిధిగా రెండు పేజీలు దీనికి కేటాయించారు. ఆగని tdp ఉన్మాదం అని చెప్పి, కొనసాగుతున్న ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం, కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం అని చెప్పి స్టోరీలు రాసుకొచ్చారండి. అట్లాగే గొడవలు సృష్టిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను తరలిస్తున్నారు అని చెప్పి, tdp దాడుల వ్యవహారాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తున్నాం అని చెప్పి వై వైవి సుబ్బారెడ్డి మాట్లాడింది. ఇవన్నీ కూడా ఇచ్చారు. అట్లాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ని ఇరవై వరకు పొడిగించిందండి గౌరవ హైకోర్టు. మరి ఆయన చేసిన నేరాలు అయితే చాలా తీవ్రమైనవి. రెండు హత్యాయత్నం కేసులు ఉన్నాయి. ఈవీఎం డైరెక్ట్గా పగలగొడుతూ కెమెరాలకు దొరికాడు. అయినా కూడా హైకోర్టులో ఇతనికి భలే వెసులుబాటు దొరుకుతుంది. మరి అదేంటో అర్థం కావట్లేదు. ఇక బాధ్యతలు స్వీకరించిన కేంద్ర మంత్రులని రామ్మోహన్ నాయుడు, కిషన్ రెడ్డి, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్ వీళ్ళందరూ కూడా బాధ్యతలు స్వీకరించారు. అందరూ కూడా వీళ్ళందరికీ అభినందనలు తెలిపారని చెప్పి ఇంకో వార్త ఇచ్చారు. ఇది వాళ్ళ ఈనాడు, సాక్షి పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు.
Like, share and subscribe to Rajaneethi Channel.